ట్రాన్సిషన్ కాదు అది, ట్రాన్స్ఫర్మేషన్. అంటే ధ్యానం చేయగా వాడిలో పరివర్తన. ఎందుకంటే ధ్యానం చేయకముందు మాట, చేత, ఆలోచన ఒకలా ఉంటుంది, ధ్యానం చేసిన తర్వాత ఒకలా ఉంటుంది. అందరికీ వెంటనే హాస్టల్ మాస్టర్స్ రారు. ఒకవేళ ఎవరన్నా వచ్చినా జీవితకాలం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోరు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరున్నాండి? నిన్నే చెప్పి ఫోన్లో, నా దగ్గర ఒక బుక్ ఉంది, కరెక్షన్ చేస్తూ ఉన్నా. ఆ బుక్లో ఒక ఉదంతా చెప్తా వినండి. బొంబాయిలో ఒరిజినల్ స్టోరీ, ఇప్పటికీ వాళ్ళు ఉన్నారు. ముంబైలో ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త ఉన్నాడు. ఆయన కొడుక్కి 9 సంవత్సరాల వయసు. వాళ్ళకి ఇలవేల్పు గురువు ఉన్నాడు. ఆయన అఘోరీ సాంప్రదాయానికి చెందిన ఆయన. అఘోరీ సాంప్రదాయానికి చెందిన ఆయన వచ్చి, మీ అబ్బాయిని నాకేదో కార్యక్రమం ఉందో ఒక వారం రోజులు పంపించు అని అడిగాడు. సరేనండి తీసుకెళ్ళాము. ఇంకేం మాట్లాడలేదు. అంటే గురువు అంటే వాళ్ళకి అంత నమ్మకం ఎక్కువ. ఆ అబ్బాయిని తీసుకెళ్ళాడు. ఆ అబ్బాయి ఎక్కడికండి ఎక్కడికండి తాతగారు అంటారు కదా, ఈయన పెద్ద ఆయన కాబట్టి అలా పిలుచుకుంటూ శ్మశానంలోకి తీసుకెళ్ళాడు. అఘోరీలు ఎప్పుడు ఎక్కువ శ్మశానాలు ఉంటారు, మనతో ఉండరు కదా. మీకు ఎలా ఉంటుందో అఘోరీల జీవితం చూడాలి అనుకుంటే అఘోరీని చూడాలందా ఉందా? మీ తణుకు పట్టణంలోనే ఒక గొప్ప అఘోరి ఉన్నాడు, తెలుసా మీకు? ఇక్కడ కూడా వచ్చాడు ఒకసారి. వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి చూడండి. ఆయన అన్నం తినడు, టిఫిన్ ఏమి తినడు, అన్ని ద్రవ పదార్థాలు తీసుకుంటాడు. కానీ మనలాగే ఉంటుంది శరీరం. తింటేనే కాదు, ఆ అఘోరి జీవితాలు వేరు, అఘోరి యొక్క సాంప్రదాయం వేరు. అవన్నీ తర్వాత మధ్యాహ్నం కూడా చెప్పుకుందాం. ఆయన వచ్చాడు, తీసుకెళ్ళాడు శ్మశానంలోకి. అక్కడ ఒక చిన్న గుహ ఉంది. ఆ గుహలో అప్పుడే చనిపోయిన ఒక స్త్రీ డెడ్ బాడీ ఉంది. ఈ పిల్లవాడాన్ని కూర్చోబెట్టాడు. అరే నేను ఈ గోడ వెనకాలకి వెళ్తాను, నువ్వు ఏం చేస్తావంటే ఆ అమ్మాయి శరీరం మీద ఇంత కర్పూరం పెట్టాడు, నువ్వు ఇక్కడ కూర్చో అని అమ్మ చేతి కూర్చోబెట్టి ఈ కర్పూరం వెలిగించి ఒక మంత్రం ఇచ్చాడు. ఆయన చేసే మంత్రం. ఈ మంత్రాన్ని 7 సార్లు జపం చేయి. జపం చేస్తే ఒక దేవత వస్తుంది. ఆవిడని చూసిన తర్వాత ఏం కావాలో అడుగుతుంది. అప్పుడు నువ్వేం చెప్తావంటే, మా గురువు గారికి సిద్ధశక్తులు ఇయ్యి అని అడుగు. అదేదో మీరే అడగచ్చు కదండి, నాకెందుకు ఈ బాధ అంతా అన్నాడు. వాడికి అప్పటికే భయం మొదలవుతుంది.
మీరే అడగచ్చు కదండి అంటే, నాకు నేను డైరెక్ట్గా అడగలేను, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయిరా అంటాడు. సరే, గురువుగారి మాట కాదనలేడు, కూర్చున్నాడు, కర్పూరం వెలిగించాడు. ఆ మంత్రం ఇచ్చిన దాన్ని పేపర్ మీద రాసుకున్నాడు, రాసిచ్చాడు. దాన్ని 5 సార్లు చదివాడు, అంతే. దశమహావిద్యల్లో తారాదేవి పేరు తెలుసు కదా, ఆ తారాదేవి ప్రత్యక్షమైంది. ఆమె కొంచెం భయంకర రూపంతో కనబడింది. వీడికి కొంచెం భయం వేసింది. ఏరా నువ్వా, ఇంత చిన్న వయసులో నన్ను పిలిచావు, ఏం కావాలరా నీకు అని గంభీరంగా అడిగేసరికి వీడికి ఇంకా భయం వచ్చేసింది. అవన్నీ నాకేం తెలియదమ్మా, నాకు చాలా నిన్ను చూస్తే చాలా భయంగా ఉంది, అర్జెంటుగా ముంబైలో మా ఇంట్లో దించేయమన్నాడు. కళ్ళు తెరిచేలోగా ముంబైలో వాడు బెడ్రూమ్లో ఉన్నాడు. ఈ పిల్లాడు వచ్చేసాడు బయటికి. ఆ గురువుగారు చాలాసేపు చూశారు, ఎక్కడికి వీడు ఉనికి ఏమీ రాకపోతే ఓ 4 అవర్స్ తర్వాత చూశాడు, కానీ పిల్లాడు లేడు. అయ్యో ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు అని వెతుకుతూ ఉన్నాడు. వెతికి వెతికి 10 సంవత్సరాలకు వచ్చాడు. 10 నెలలు 10 రోజులకి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి పిల్లవాడు ఆడుకుంటూ ఉన్నాడు. అమ్మ వీడు బతికే ఉన్నాడు, నాకేం గొడవ లేదులే అనుకున్నాడు. ఆ పిల్లవాడిని పక్కకు పిలిచి, అసలు ఏం జరిగిందిరా, ఎందుకు వచ్చేసావు, ఏమైంది అన్నాడు. ఏమోనండి గురుగారు, మీరు మంత్రం ఇచ్చిన వెంటనే నేను చదివానండి, ఆవిడెవరో దేవత వచ్చేసిందండి, చాలా భయంకరంగా ఉంది, నాకు భయం వేసింది, అర్జెంటుగా ముంబైలో మా ఇంట్లో దింపేమన్నా దింపేసి వెళ్ళిపోయానండి అన్నాడు. ఆయన ప్రయత్నం అంతా వృధా అయిపోయింది కదా. కానీ ఆ పిల్లవాడికి ఆ తారాదేవి వదలలేదు. ప్రతిరోజు రాత్రి వాడు ఉండే రూమ్లోకి వచ్చి అనేక విద్యలు, అనేక శక్తులు, అనేక సిద్ధశక్తులన్నీ నేర్పించింది. గొప్ప అఘోరిగా, గొప్ప యోగిగా తయారు చేసింది. ఆయనే విమలానంద అఘోరి.